హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి చాలా బాగా పనికొచ్చే ఒక మంచి అప్లికేషన్ తెచ్చాను ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ అప్లికేషన్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, అప్లికేషన్ చూసినట్లయితే చూడండి కే నోట్ అని ఉంది కదా, చాలామందికి తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. అయితే చూడండి ఈ అప్లికేషన్ ఎందుకు వర్క్ అవుతుంది, ఎలా వర్క్ అవుతుంది ఇప్పుడు మనం చూసేద్దాం. ఓకే, అప్లికేషన్ ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఓపెన్ చేసినట్లయితే చూడండి మీకు ఇక్కడ అన్ని మీకు సజెషన్స్ ఉంది ఫ్రెండ్స్. ఓకే, మీకు ఇక్కడ సెటప్ పాస్వర్డ్ ఉంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, చూడండి మీకు 2 ఎంచుకున్న తర్వాత మీ వాల్యూమ్ బటన్ ఉంటుంది కదా, అదన్నీ మీరు 2 టైమ్స్ టైప్ చేయాల్సి ఉంటుంది. ఓకే, మళ్ళీ కన్ఫర్మ్ చేయమంటుంది. ఓకే, ఇట్లా. ఓకే, పాస్వర్డ్ చూసిన మనకి ఇక్కడ క్వశ్చన్ అడుగుతుంది, మనం ఏమైనా పెట్టుకోవచ్చు. ఓకే, ఇక్కడ చూసినట్టయితే నేను క్రోమ్ అని ఇస్తున్నాను. చూసినట్లయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి అప్లికేషన్ ఓపెన్ కావాలంటే చూడండి మీకు వాల్యూమ్ బటన్ ఉంటుంది కదా, 2 టైమ్స్ అని టైప్ చేయాల్సి ఉంటుంది. మీకు 4 టైమ్స్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, మీకు అప్ బటన్ 2 టైమ్స్, లో బటన్ అంటే డౌన్ బటన్ 2 టైమ్స్ మీరు క్లిక్ చేసినట్లయితే ఓపెన్ అవుతాడు. అయితే చూడండి అప్లికేషన్కి లాక్ వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు చూడండి ఎనేబుల్ చేస్తున్నాను. ఓకే, పర్మిషన్ ఇవ్వమంటుంది, పర్మిషన్స్ ఇచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి నేను పర్మిషన్ అలో ఇచ్చిన తర్వాత చూడండి మీరు అప్లికేషన్కి లాక్ వేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ చూడండి యూట్యూబ్కి అండ్ వాట్సాప్కి నేను లాక్ వేస్తున్నాను, ట్రాన్స్పరెంట్ క్లిక్ చేస్తున్నాను. ఓకే, మీరు కట్ చేసినట్లయితే చూడండి ఇప్పుడు చూసినట్లయితే అండ్ ఇప్పుడు చూడండి వాట్సాప్ మీరు ఎవరైనా ఓపెన్ చేయడానికి ట్రై చేశారనుకోండి మీకు పని చేయదు ఫ్రెండ్స్. ఓకే, ఏం కూడా పని చేయదు. ఓకే, మీరు చూసినట్టయితే మీరు ఏ బటన్ కూడా అంటే టచ్ పని చేయకుండా ఓన్లీ వాట్సాప్కి మీరు లాక్ వేసుకున్న దాన్ని మాత్రమే. అయితే చూడండి మీరు ఏ దానికి కూడా పని చేయట్లేదు. ఇప్పుడు ఇది పని చేయాలంటే చూడండి మనకు లాక్ ఉంది కదా, అయితే చూడండి వాల్యూమ్ బటన్ అప్ బటన్ ఉంది కదా, అయితే మీరు 2 టైమ్స్ క్లిక్ చేశారనుకోండి ఇప్పుడు పని చేస్తుంది ఫ్రెండ్స్. ఓకే, అయితే యూట్యూబ్ కూడా లాక్ వేసుకున్నాం ఫ్రెండ్స్. అయితే చూసినట్లయితే యూట్యూబ్ కూడా టచ్ అనేది పని చేయదు ఫ్రెండ్స్. ఓకే, అయితే మీ టచ్లో ఎక్కడ క్లిక్ చేసినా కూడా మీకు వర్క్ అనేది కాదు ఫ్రెండ్స్. ఓకే, మీరు వర్క్ కావాలంటే చూడండి 2 టైమ్స్ అనేది మీరు క్లిక్ చేస్తున్న వెంబడే మీకు వర్క్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ అప్లికేషన్ అనేది, మీకు యూజ్ అవుతుంది అంటే కనుక డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye friends.